శ్రీ గురుభ్యో నమః. కార్యనిర్వాహకులకు, పృచ్ఛక మండలికి, అతిథులకు మునుముందుగా శుభాభినందనలు. సువర్ణభారతి మహోత్సవాల సందర్భంగా శృంగేరి శారదాపీఠంలో 3 రోజుల పాటు జరిగిన శతావధానంలో మీరందరూ చక్కగా పాల్గొన్నారు. ఉన్న సమయంలో ఆ నిర్బంధాలను పాటిస్తూ పుణ్యక్షేత్రానికి వలసిన కట్టుబాట్లను పాటిస్తూ ఒక తపోభూమిలో చూపించవలసిన సంయమనాన్ని, మనోవాక్కాయ నియమాలను పాటిస్తూ మీరందరూ మెలగడము ఎంతో సంతోషదాయకమైన విషయము. అదేవిధంగా మీరు అడిగిన ప్రశ్నల్లోనూ, సమస్యల్లోనూ, దత్తపదుల్లోనూ, వర్ణనల్లోనూ, ఆశువుల్లోనూ, నిషిద్ధాక్షరుల్లోనూ కూడా మీ ఔచిత్యాన్ని మీరు నిరూపించుకున్నారు. సమయోచితమైన విషయాలను ప్రస్తావిస్తూ కాలానుగుణంగా, సందర్భానుగుణంగా ఎక్కడ సంప్రదాయాన్ని, మర్యాదను ఉల్లంఘించకుండా చక్కగా యుక్తమైన ప్రశ్నలను అడిగి మీ ఉచితజ్ఞతను మీరందరూ నిరూపించుకున్నారు. శారదాంబ పట్ల, భగవత్పాదుల పట్ల, జగద్గురు మహాస్వాముల వారి పట్ల మీ యొక్క భక్తి ప్రపత్తులు, సనాతన ధర్మం పట్ల మీ వినయ విధేయతలు, శ్రద్ధా విశ్వాసాలు స్పష్టంగా చూడగలిగామందరము. ఈ విషయాన్ని అవలోకించి ఉభయ జగద్గురువులు మిక్కిలి సంతసించినారు. వారి యొక్క సంతోషాన్ని నాతో కూడా ప్రత్యేకించి ప్రకటించారు. కాబట్టి ఈ విధంగా ఈ 3 రోజుల యొక్క సారస్వత యాగంలో, సారస్వత కార్యక్రమంలో మీరందరూ శారదాంబ యొక్క, భగవత్పాదుల యొక్క మరియు జగద్గురుల యొక్క అమోఘ అనుగ్రహానికి పాత్రులైనందుకు మీ అందరికీ మరొక్కమారు అభినందనలు తెలుపుతూ, అదేవిధంగా మఠం యొక్క కార్యనిర్వాహకుల నుండి తరఫున, మఠంలో ఉండి గురుసేవ చేసే వారి తరఫున కూడా మీకు మరొక్కమారు అభినందనలను తెలుపుతూ ఉన్నాను.